హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఆల్రెడీ మీరు టైటిల్ థంబ్నెయిల్ చూసి వచ్చుంటారు ఈ వీడియోలోకి. అసలు యూట్యూబ్ మానేద్దామా, ఎన్ని వేలైనా సంపాదించుకోండి యూట్యూబ్లో, యూట్యూబ్ మానేద్దామా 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 అనే ఫీలింగ్ రోజు రోజుకు తెప్పిస్తూనే ఉన్నారు. 10 కామెంట్స్ వస్తే 6 నెగిటివ్ ఉంటాయి, 4 పాజిటివ్ ఉంటాయి. ఒక్క పాజిటివ్ కామెంట్ కోసం నేను వీడియోస్ చేస్తున్నాను. నిజంగా ఆడికి నేను ప్రతిసారి నాకు ఇలా కామెంట్స్ వచ్చినప్పుడు నేను వీడియో పెడుతూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను, పెడుతూనే ఉంటాను. ఇక ఎందుకు అంటే ఈ వీడియో, ఈ స్పీచ్, ఈ గొంతంతా పోగొట్టుకుని స్పీచ్ ఇచ్చి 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 మీరు మారుతారేమో, మీరు మారుతారేమో అనే ఉద్దేశంతో నేను ప్రతిసారి మీరు పెట్టిన ప్రతిసారి నేను స్పీచ్ ఇస్తూనే ఉంటాను, ఇస్తూనే ఉంటాను, ఇస్తూనే ఉంటాను. అయినా మీరు ఇంచు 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 కూడా మారట్లేదు, పావలా భాగం కూడా మారట్లేదు. నేను ఇంకా నేను ఇట్లా పెడితే బ్యాడ్ అవుతానని నాకు తెలుసు. అయినా కూడా నేను కామెంట్ స్క్రీన్ షాట్ తీసి మరి స్క్రీన్ మీద పెట్టి నేను మీకు వీడియోస్ పెట్టేదాన్ని. అలాంటిది అసలు కామెంట్ ఇందాక ఒక కామెంట్ వచ్చింది, నేను ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వకపోతే నేను మనిషినే కాదు ఆ కామెంట్కి. కామెంట్ అయితే నేను చెప్పి నా స్థానాన్ని నేను తగ్గించుకోలేను. ఎంత అసలు స్క్రీన్ మీద కూడా పెట్టలేనటువంటి దరిద్రమైన అసలు ఎంబారసింగ్ ఉంటుంది. అసలు తలుచుకుంటేనే ఒళ్ళంతా జలజరిస్తుంది ఆ కామెంట్కి, అట్లుంటాయి అన్నమాట. ఏం పాపం చేసినాను నేను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా? మీ ఇంటికి వచ్చి ఏమన్నా అన్నానా? లేదా పరోక్షంగా మిమ్మల్ని ఏమన్నా అన్నానా? లేదంటే మీరు నాకు కూడు పెడుతున్నారా? ఎందుకు మీకు అంత వల్గర్గా వస్తాయి మాటలు? నేను రిపోర్ట్ కొట్టి మీ ఛానల్ మీదకి నేను ఒక యూట్యూబర్గా నేను ఇంత రియాక్ట్ కాకూడదు. సోషల్ మీడియాలో ఉన్నాను, సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి మంచి తీసుకోవాలి, చెడు తీసుకోవాలనే విషయం నాకు తెలుసు. చెడే వస్తుంది ప్రతిసారి చెడే వస్తుంది, మంచి ఎక్కడ వస్తుందో నాకు అర్థం. ప్రపంచంలో ఇదే పోతుంది, ప్రపంచంలో ఇదే పోతుంది. అమ్మ దగ్గరికి ఎవరు పోలే, ఎవరన్నా పోనీ పోకపోనీ నాకెందుకు? నాకు ఛానల్ ఉంది, నాకు వీడియోస్ ఉన్నాయి, నేను చేసుకుంటున్నా, మీకేం అభ్యంతరము? నాకైతే తలకాయ తీసి ఇట్లా పెడదామా, అసలు వద్దురా నాయనా, నాకు యూట్యూబ్ వద్దురా స్వామి, మీకు దండంరా నాయనా, నేను చెయ్యను రా స్వామి అనిపిస్తుంది నాకు. అంత విరక్తి వస్తుంది నాకు, ఛానల్ అంటే అంత విరక్తి వస్తుంది నాకు. నేను ఏదో అమ్మకాడికి వచ్చిన రోజుకు 2 వ్లాగ్స్ పెడదాం అంటే నాకు ఆడ పని ఉంటుంది, ప్లస్ వీడియోలు తీసేది రెండు ఉంటుంది. కానీ ఇక్కడ వీడియోలు ఒక్కటే కదా తీసేది ఉండేది. ఏమన్నా పని గిని, పని అంటే పై పని, కసువులు బోకులు బొచ్చలు నేను కడుక్కున్నా మాయమ్మ బోకురాకు చేస్తుంది కదా అనే ఉద్దేశంతో నేను వీడియో రోజుకు 2 వీడియోలు పెడదాము, నా ఛానల్ నేను యూటిలైజ్ చేసుకుందాం అనుకున్న ప్రతిసారి ఒక మెట్టు మీరు నాకు ఒక మెట్టు నన్ను తొక్కేస్తూనే ఉండరు మీరు.
నిజంగా నాకు కడుపులో బాధ తన్నుకొచ్చి నేను ఈ వీడియో చేస్తున్నా ఈరోజు. ప్రతి వీడియోకి నేను అంత బాధపడను, నేను ఏ వీడియోకి బాధపడను. నేను పెడతా వీడియోలు అంతే, కానీ నేను ఏ వీడియోకి నేను ఏ రోజు బాధపడలేదు. కానీ నేను స్క్రీన్ షాట్ కూడా తీయలేనంత బరి తెగించి కామెంట్ పెట్టారు మీరు. మీకు న్యాయమేనా ఏమన్నా? మీరు మనుషులేనా? మనుషులకేనా మీరు పుట్టింది? మనుషులకే కదా పుట్టింది. సాటి మనిషితో ఎట్లా మాట్లాడాలో తెలియదా మీకు? అందరికీ కాదు, అందరికీ కాదు. ఇందాక పెట్టిన వీడియోకి, ఇందాక నేను పెట్టిన వీడియోకి సెకండ్ ఆర్ థర్డ్ కామెంట్ ఎవరు పెట్టింటారు వాళ్ళకు మాత్రమే సూటికెళ్ళి గుచ్చుకోవాలా ఈ వీడియో. అర్థమవుతుందా మీకు? ఏం చేసినా నేను? అప్పేమన్నా ఇచ్చినావా నువ్వు నాకు? నేనన్నా అప్పే ఎగ్గొట్టినానా? ఇట్లా చేస్తేనే నాకు మండుతుందటనే. నా ముఖం ఎట్లుంటే నీకెందుకు, నా మూత ఎట్లుంటే నీకెందుకు? ముద నష్టపడదానా, ముద నష్టపదానా. నాకు వచ్చే కోపానికి మొబైల్ పగలు కొడదామా అనిపిస్తుంది. పగలు కొడితే నాకే తిప్పలు మళ్ళీ ఇప్పుడు నేను పెట్టుకొని ఖర్చు పెట్టుకొని నేను చేసుకోవాలి. ఎంత ఓపికగా ఉంటా, ఎంత ఓపిక. పోనీ నువ్వు ఏమన్నా ఇస్తున్నావా నాకు? నెల నెల నువ్వు సాకుతున్నావా? లేదు కదా. మీ ఇంట్లో వాళ్ళని అడిగి నాకు నెల నెల అకౌంట్లో డబ్బులు ఇస్తున్నావా నువ్వు? లేదు కదా. అన్నం పెడుతున్నావా? లేదు కదా. పావలా ఇస్తున్నావా? లేదు కదా. పోనీ బట్టలు ఇస్తున్నావా? లేదు కదా. సాకుతున్నావా? లేదు కదా. అవసరమా నీకు? ఈ అమ్మాయికి కామెంట్ పెడితే ఇమీడియట్గా వీడియో రూపంలో రిప్లై ఇస్తుంది. ఈ అమ్మాయి ఒక్కటే కాదు, జనాలతో, సబ్స్క్రైబర్లతో, వ్యూవర్స్తో కూడా తిట్టిస్తుంది అన్న భయం నీకు రావాలా? ఏమన్నా నేను నిన్ను నా మానాన్న నేను చేసుకుంటున్నాను కదా వీడియోలు. నేను ఊరికి వెళ్తాను, ఊరికి వెళ్తానని నేను వీడియో చేసినాను. నా ఇష్టం, మా ఊరు, మా అమ్మ, మా నాన్న, నీకేం? నువ్వు పెడుతున్నావు, నువ్వు సాకుతున్నావు. మెంటల్ లేచింది అనుకో, నాకంటే మెంటల్ది ఎవరు లేరు ప్రపంచంలో. రిక్వెస్ట్గానే నేను ఏదైనా సమాధానం చెప్తా ఒక మనిషికి. మరీ మితిమీరి కామెంట్లు చేసినారనుకోండి, మర్యాద దక్కదు, కంప్లైంట్ ఇస్తా. మీకు అసలు యూట్యూబ్ ఛానలే లేకుండా చేస్తా, చూసుకోవడానికి కూడా యూట్యూబ్ లేకుండా చేస్తాను. ప్రతీది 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 ఈరోజు లేదు అనబట్టదు. మరీ ఇంత ఘోరమైన, ఇంత దరిద్రమైన కామెంట్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇది ఈ కామెంట్ నేను హైడ్ చేసేసో రిమూవ్ చేసేసో ఆపగలను, కానీ నెక్స్ట్ ఫర్దర్గా కామెంట్ పెట్టే వాళ్ళకి భయం ఉండాలి. మీరు నన్నేం సాకడం లేదు కదా నేను భయపడడానికి. అనండి, సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏదైనా ఉంటుంది కాబట్టి మీరు అనండి, నేను ఒప్పుకుంటాను దానికి, నేను కాదనను. మరి బరి తెగించి కామెంట్లు పెడితే మాత్రం నేను ఒప్పుకోను. ఏం నువ్వు నాకు అన్నం పెడుతున్నావు పెట్టడానికి?
నువ్వు నాకు ఒక్కదానికే రిప్లై ఇచ్చినావు. నేను నా సబ్స్క్రైబర్లకు అందరికీ చెప్తాను నీ గురించి. నువ్వు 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 నీ క్యారెక్టర్ నాకు తెలీదు, నేను చూడలే, నేను అసలు నువ్వు ఎవరు కూడా నాకు తెలీదు, కానీ నేనెవరు కూడా నీకు తెలియదు కదా. నువ్వు ఎందుకు నాకు బ్యాడ్గా కామెంట్ పెట్టినావు? నువ్వు అక్క అంటే నేను అక్క అంట, నువ్వు అమ్మ అంటే నేను అమ్మ అంట, అంతేకాదని నువ్వు ఇంకా అది చెప్పే కూడా రాలే వర్డ్ నోట్లో గొంతులో ఉంది కానీ చెప్పే కూడా రాలే. ఎందుకు వస్తాయి మీకు? తెలివి లేదా? అక్క చెల్లెళ్ళు లేరా? పోనీ మీ అక్కనో మీ చెల్లెలో ఎవరో ఒకరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినారనుకోండి, వాళ్ళకు కూడా ఇట్లనే కామెంట్స్ వచ్చినాయి అనుకోండి, ఏం చేస్తారు మీరు? బాధపడతారా? బాధపడతారు కదా ఖచ్చితంగా. నేను కూడా నీ అక్క లాంటిదాన్నే కదా. పోనీ నాకంటే నువ్వు పెద్దదానివైతే నేను నీ చెల్లెలు లాంటిదాన్నే కదా. అవునా కాదా చెప్పు? నాకంటే చిన్నదానివైతే నేను నీ అక్కని, నాకంటే పెద్దదానివైతే నేను నీ చెల్లెల్ని. నీ చెల్లెలకి నువ్వు ఇట్లా బ్యాడ్ కామెంట్ పెడతావా? ఈ యొక్క కామెంట్ నేను హైడ్ చేయడం వల్ల నన్ను నేను ఏమంటారు దాన్ని, ఇలాంటి ఈ కామెంట్స్ అన్ని నువ్వు బయటికి పెట్టడం వల్ల నీ విలువ నువ్వు తగ్గించుకుంటున్నావు అని చాలామంది చెప్పొచ్చు. ఈ కామెంట్ నేను హైడ్ చేసి ఇంకా వదిలేసినానంటే ఇలాంటివి లక్షల్లో కుప్పల్లో పుట్టుకొస్తాయి కామెంట్లు. ఎవరైనా సరే మీకు నచ్చితేనే చూడండి, మీకు నచ్చకపోతే చూడమాకండి, వదిలేయండి. దయచేసి మమ్మల్ని ఇట్లా బ్రతకనివ్వండి. అర్థమైందా? ఓకేనా? అసలు నేను వీడియో తీయొద్దనుకున్నాను, నా పర్పసే వేరు, నేను తీసే వీడియోనే వేరు. అసలు మొత్తం ఈ పొద్దు వీడియో పెట్టాలన్న మూడు, ఇంట్రెస్ట్, ఉత్సాహం అన్నీ తగ్గించేసినావమ్మా. నువ్వు ఎవరో నాకు తెలీదు. ఒకవేళ నువ్వు అబ్బాయివో తెలీదు, నువ్వు అమ్మాయివో తెలీదు, నాకు నువ్వు ఎవరో కూడా తెలీదు. నేనైతే చెప్తున్నాను, నా వీడియోలు జోలికి కానీ నా జోలికి కానీ వచ్చినావంటే నీకు దక్కదమ్మా మర్యాద. నేను ఇంతకాడికి ఓపికగా మాట్లాడలేను. నాకు కోపం వచ్చిందనుకో బండబూతులు తిడతా. కానీ సోషల్ మీడియా నేను నీలాగా మాట్లాడను. మాట్లాడితే నీకు నాకు తేడా లేదు, అస్సలు లేదు. నీకు నాకు తేడా అస్సలు లేదు మాట్లాడితే. అసలే మాట్లాడాను ఎంత వల్గర్గా మాట్లాడినావో మీ అమ్మ నన్నే అనుకో. నువ్వు అన్న మాట నా గురించి, నా ఫేస్ గురించి నువ్వు అన్న మాట నువ్వు మీ అమ్మని అన్నావు అనుకో, అర్థమవుతుందా? ఏమ్మా నీకు కూడా ఒక ఛానల్ ఉంటే ఉంటుంది కదా, లేకపోతే పోనీలే మీ అమ్మని అన్నాను అనుకో, ఉంటే నీకు కూడా ఇట్లా కామెంట్ పెడితే ఎవరైనా నువ్వు ఒప్పుకుంటావా పాపా?
బాయ్. నేను ఇంతకాడికి ఏమి మాట్లాడు. ఏనైనా ఏనైనా
ఇంకా ఏం లేదు, నువ్వు ఇంట్లోకి రానివ్వు, బయటికి పోనీయవు నన్ను.
ఏంది నాయనా నువ్వు ఇప్పుడు
ఏం ఉండి కుదరదు నాకు, మెంటల్ మనిషికి నచ్చడంలే.
ఏంది నచ్చడంలే?
ఏదైనా టీవీ చూడబుద్ధి కావడంలే.
నువ్వు ఇప్పుడు ఇంట్లో ఉంటివి కదా నాయనా,
ఉంటే మళ్ళీ చూడాలని ఆశ అన్నమాట. అట్లా
ఏంది మళ్ళీ చూస్తావు? ఎవరో ఒకరు గెలిచి ఎవరో ఒకరు చెప్తారు పో.
ఎవరు చెప్పరు నాకు. మా ఇంట్లో టీవీ నువ్వేంది, నువ్వు ఇదే, నువ్వు తల్లి చేసుకో తల్లి.
మాది చిన్న ఫ్యామిలీ, చింత లేని ఫ్యామిలీ, సీకు చింత లేని ఫ్యామిలీ అస్సలు. ఎట్లా ఉంటుంది మా సంభాషణ. కొంచెం అర్థం చేసుకొని ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ని తగ్గించుకుంటే చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది.
ఎవరు తీసేసినారు? తీసారు, కరెంట్ ఉండదురా.
బాయ్.